Andhra రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డాక 2014లో చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది. బీజేపీతో కలుపుకొని చంద్రబాబు గారి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అప్పుడు కూడా బీజేపీ తరఫున మంత్రులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. ఆ నేపథ్యంలోనే ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదనే ఉద్దేశంతో తుళ్ళూరు ప్రాంతంలో దాదాపు 29 గ్రామాల ప్రజల వద్ద నుండి 33,000 ఎకరాల భూమిని పూలింగ్ విధానంలో సేకరించారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఇంకొక 18,000 ఎకరాలు అటవీ శాఖకి సంబంధించి కానివ్వండి, రెవెన్యూ పోరంబోకు సంబంధించిన కానివ్వండి, డీసీ ల్యాండ్ దళితులకు ఇచ్చినటువంటి భూములు కానివ్వండి, 18,000 ఎకరాలు అంటే దాదాపు 52,000 ఎకరాల భూమిని అప్పుడు సేకరించారు. 52,000 ఎకరాల భూమిలో నేటి వరకు ఎటువంటి కట్టడాలు కానీ, ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ఎటువంటి ప్రజలకు ఉపయోగపడేటటువంటి అవసరార్థమైన రోడ్లు కానీ నిర్మాణం జరగలేదు. అప్పుడు 2019 వరకు ఎటువంటిది ఏమీ జరగలేదు. సరే, మళ్ళీ ఇప్పుడు 2024లో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కంప చెట్లు బేకటం, నీళ్లు తోడటం తప్ప నేటి వరకు పని ఏమి జరిగిన సందర్భాలు అయితే లేనే లేవు. గతంలో టెంపరీ బిల్డింగ్స్ అని హైకోర్టు కానివ్వండి, సచివాలయం కానివ్వండి, అసెంబ్లీ భవనాలు కానివ్వండి, టెంపరీ బిల్డింగ్స్ అని కట్టడం జరిగింది. ఆ టెంపరీ బిల్డింగ్స్ ఇప్పుడు కూడా అధిక వర్షాలు వస్తే కొంత నీరు గారే పరిస్థితి మనమందరం చూసాము. అంతేకాకుండా అధిక వర్షాలు వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా జలమయమైంది. మనం కళ్ళారా చూసాం, మనం కాదు కేంద్ర ప్రభుత్వం కూడా కళ్ళారా చూసింది. 33,000 ఎకరాలకు సంబంధించిన రైతులు నేడు కూడా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తులందరూ నేడు కూడా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు మళ్ళా ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వానికి ఎప్పుడైతే అనుకూలంగా చేసి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారో, ఈ ప్రభుత్వం కూడా పాదయాత్ర చేసి వాళ్ళకి సంబంధించిన ఆస్తులు వాళ్ళు పొందాలనే ఆలోచనలో ఉన్న నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి గుడని, రాజధాని ప్రాంతంలో 15 బ్యాంకులకి, జాతీయ బ్యాంకులకు సంబంధించినటువంటి బ్యాంకులకి, ఎల్ఐసి సంస్థలకి స్థలాలు ఇచ్చే కార్యక్రమంలో నిర్మలా సీతారామన్ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. ఇది కేవలం ప్రజలను మభ్యపెట్టే ఉద్దేశంతో అక్కడ శంకుస్థాపనలు కానీ స్వామివారికి కానీ పనులు ప్రారంభించడం అనేది మొదలు పెట్టాలనే ఆలోచనతోటి చేయటం తప్పితే, ఇప్పుడు ఎవరైతే ఉవ్వెత్తున ప్రజా ఉద్యమం చేయాలని, ఎవరైతే ఆయనకు అనుకూలంగా గతంలో ప్రజా ఉద్యమం చేసిన వాళ్ళు నేడు మళ్ళీ చేయాలనే ఆలోచనలో ఉన్నారో వాళ్ళ ఆలోచనలు అనగదొక్కడం కోసమే కేవలం ఈ బ్యాంకులకి ఆ దేవుడికి కైంకర్యం విషయంలో కైంకర్యం చేసి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఈ భూములన్నీ కట్టబెట్టాలనే ఆలోచనతోటే చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన వ్యవహారాలు చేస్తున్నారు. ఈ జాతీయ బ్యాంకులు వాళ్ళు ఏదైతే చెప్పేటటువంటి జాతీయ బ్యాంకులు పొలాల్లో వచ్చి హెడ్ ఆఫీసులు కట్టుకుంటారండి. మీరు ఎంతకాల స్థలాలు ఇచ్చినా పొలాల్లో వచ్చి వాళ్ళ ఆపరేషన్లు చేస్తారండి. టాప్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఉన్నటువంటి కేంద్ర సంస్థల యొక్క బ్యాంకులు, ఆర్బీఐ కానివ్వండి, మీ ఇతర జాతీయ బ్యాంకులు కానివ్వండి, వాళ్ళ హెడ్ ఆఫీసులు ఇక్కడ కట్టుకొని వాళ్ళు ఇక్కడ నుంచి ఆపరేషన్ చేస్తారా? అది ఒక్క మాట మీరు గమనించాలి, ప్రజలందరూ గమనించాలి. కేవలం అక్కడ ఉన్నటువంటి రైతుల్ని రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వకుండా, వాళ్ళకి సరైన మార్గాలు అన్వేషణ చెప్పకుండా వాళ్ళను మభ్యపెట్టే ధోరణితోనే ఈ కార్యక్రమాలన్నీ చేయటం. బ్యాంకులు జరగవు, ఇంకేమైనా ఇంకో కార్యక్రమాలు అక్కడ పెట్టడం అనేది జరిగే పరిస్థితి లేనే లేదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా ఆలోచించండి. ప్రతిదానికి అమరావతి దేవతల రాజధాని, దేవతల రాజధాని, దేవతల రాజధాని అని మీరు ప్రతి మీటింగ్లో ఊతర కొడుతున్నారు. మీకు తగ్గట్టు మీ మీడియా కూడా దేవతల రాజధాని, దేవతల రాజధాని, దేవతల రాజధాని ఏందండి? అమరావతి. అమరావతి పరిపాలించినోడు ఎవరు? ఇంద్రుడు. ఇంద్రుడు దేవుడు గారండి. యావత్ భారతదేశంలో ఒక చోట్ల రెండు చోట్ల ఇంద్రుడికి ఉన్నటువంటి దేవాలయాలు. ఇంద్రుడు దేవుడు కానే కాదు. అష్టదిక్పాలకులు పరిపాలన చేసుకోవటానికి ఆనాడు అమరావతి, తద్వారా ఐరావతం పెట్టుకొని పరిపాలించుకొని పరిపాలన చేశారు. మీరు కూడా దేవుడు అనిపించుకోవాలనే ఆలోచన మీకు ఉన్నట్టుంది. మీరు దేవుడు అనిపించుకోవాలనే ఆలోచనతోనే ఇది దేవతల రాజధాని, దేవతల రాజధాని అని అంటారు. మీకు ఇంకొక మాట సూటిగా అడుగుతున్నాను, చెప్పండి. దేవతల రాజధాని మీరు దేవుడు అనిపించుకుంటారు, లేకపోతే ఇంద్రుడు అనిపించుకుంటారు. సాయంత్రానికి గానా బజానా కూడా ఉండాలిగా. ఆ గానా బజానా ఏం చేయాలా? గానా బజానా గురించి ఎవరన్నా మాట్లాడితే కేసులు పెట్టి లోనేస్తారు. మరి దేవతల రాజధాని దేనికండి? వాళ్ళు ఏమన్నా పరిపాలన చేసేవాళ్ళ? దేవతలు కనిపించేవాళ్ళ ప్రజలకు? ఏమన్నా ప్రజల బాగోగులు చూసేవాళ్ళ? దేవతలు అంటే విష్ణు, శివుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంకా మాట్లాడితే అల్లా, యేసునాథుడు. వీళ్ళు ప్రజల చేత కొలవబడినటువంటి వ్యక్తులు దేవతలు. వాళ్ళని మనం ఎప్పుడూ కళ్ళారా చూడలేదు. వాళ్ళని మనం కొలిసి కొన్ని కోరికలు కోరుతున్నా ఆ కోరికలు మన మనసులకు అనుగుణంగా తీరుతున్నాయి కాబట్టి వాళ్ళని దేవుళ్ళని ఈ రోజు వరకు పూజలు చేస్తూనే ఉన్నాం. మరి గాంధీ గారు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నుంచి విముక్తుల నుంచి విముక్తి చేశాడు. మనం జాతిపిత అన్నాం కానీ దేవుడు అని ఎప్పుడు అనలేదుగా. కాకపోతే మీకైతే దేవుడు అనిపించుకోవాలనే ఆలోచన స్పష్టంగా మీరు దేవతల రాజధాని అని పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజల దృష్టిలో దేవుడు అనిపించుకోవాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉందని స్పష్టంగా అవపడుతుంది. మీరు అనిపించుకోండి. అదేదో సినిమాలో ఉంది నూతన్ ప్రసాద్ కొత్త దేవుడండి అని పాట ఎగురుకుంటా ఎగురుకుంటా. ఇక చివరికి మీ పరిస్థితి కూడా మీ అంతటి మీరే పోలవరం కాడ జై చంద్రన్న జై చంద్రన్న అట్టు అనిపించుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిలో కూడా కొత్త దేవుడండి కొత్త దేవుడండి అని మీరు అనిపించుకోవాలి, లేకపోతే మీరే పాడుకోవాలి. అటువంటి పాట ఒకటి పెట్టుకో. ప్రజలకు మంచి చేయండి. మీరు ఇప్పటికైనా గతంలో సేకరించినటువంటి 33,000 ఎకరాలు, తద్వారా ప్రభుత్వ భూములైనటువంటి 18,000 ఎకరాలకి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయండి. అంటే రోడ్ల నిర్మాణం చెయ్యండి. ముందు మీరు రోడ్ల నిర్మాణం చెయ్యండి. రోడ్ల నిర్మాణం చేస్తే ఏ వ్యక్తి వచ్చినా కూడా అది రాజధాని కాదని అనే పరిస్థితి లేనే లేదు. మీరు రోడ్ల నిర్మాణం చెయ్యరు. రిటర్నబుల్ ప్లాట్లు ప్రజలకు ఇవ్వాలంటే వాళ్ళకి ఎంతో మీరు 1200 గజాలు 200 గజాలు ఇస్తామని చెప్పారు. ఆ 1200 గజాలు 200 గజాలు 200 గజాలు ఇంటి నిర్మాణం కోసం, 1200 గజాలు వ్యాపార సముదాయం కోసం ఇస్తామని అన్నారు. ఇవాళ కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెబుతున్నారు వాస్తు ప్రకారం తీసుకుని. వాస్తు ప్రకారం ఎందుకండి, రోడ్డు ఫేస్ ఇస్తే వాళ్ళు బాగుపడతారు, రోడ్డు ఫేస్ ఇస్తే వాళ్ళకు ఉపయోగపడతారు. నేటి వరకు కూడా వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్లు ఏమీ ఇవ్వలేదు. నేటి వరకు కూడా మీరు రోడ్ల నిర్మాణం అనేది సక్రమంగా చేయలేదు. ముందు రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయండి. మీరు మీకు ఏదైతే ప్లాన్ ఇచ్చారో ఇంజనీర్లు, ఆ 33,000 ఎకరాలకు సంబంధించి రోడ్ల నిర్మాణం చేయండి. రోడ్ల నిర్మాణం చేసినాక ఏ వ్యక్తి వచ్చినా కూడా, ఈవెన్ ప్రధానమంత్రి గారు వచ్చినా కూడా దాన్ని రాజధాని కాదనే పరిస్థితి ఎవరికి ధైర్యం చాలదు. అట్లా కాకుండా మీరు మీకోసం, మీ పెట్టుబడిదారి వర్గం కోసం, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం కంపకొట్టడం, నీళ్లు తోడటం, పునాదులు తీయటం మీ పని ఎట్టుందంటే అండి, ఏమండి రాజధాని నిర్మాణం చేసే పరిస్థితే నాది. రాజధాని నిర్మాణం చేసే కాంట్రాక్టర్లు ఎవరైనా సక్రమంగా ఉన్నారా? అటువంటి కాంట్రాక్టర్లు ఏదైనా అక్కడ మొదలుపెట్టి ఈ సంవత్సరన్నర కాలంలో ఏదైనా భూమి మీదకు వచ్చినాయా? మీరు చెప్పగలుగుతారా? చూపించగలుగుతారా? అక్కడ ప్రజలను ఎప్పుడైతే వాళ్ళల్లో ఆవేశం పెళ్ళుబికి ఉద్యమం లేచే పరిస్థితి ఉన్నప్పుడు ఏదో రకంగా వాళ్ళని మభ్యపెట్టాలనే ఉద్దేశంతో బ్యాంకులు శంకుస్థాపనని, లేకపోతే వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసమని ఏదోటి మభ్యపెట్టే మాటలు తప్ప మీరు వాళ్ళని సక్రమైన దారిలోకి తీసుకొచ్చి ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా రాజధాని ప్రాంతంలో రైతులు త్యాగం చేసినటువంటి రైతుల్ని మీరు ఉపయోగపడే విధంగా నేటికి ఏమీ జరగలేదు. అంతేకాదు, సన్నకారు రైతులు ఇచ్చినటువంటి భూముల్లో సన్నకారు రైతులు 70% ఉంటారు. అంటే ఎకరం 2 ఎకరాల లోపోళ్ళు, అరెకరం నుంచి 2 ఎకరాల లోపోళ్ళు. వాళ్ళ పరిస్థితి మరీ దీనంగా ఉంది. వాళ్ళు కూలికెళ్ళే పరిస్థితి. ఇటు చూస్తే పొలంలో పండించుకోవడానికి, పండించుకునే పంటలు పండించుకోవడానికి అవకాశం లేదు. మీరు కౌలు సంవత్సరానికి ఇస్తున్నారు, సంవత్సరానికి ఇస్తున్నారు, రెండేళ్ళకి ఇస్తున్నారు, కౌలు డబ్బులు కూడా సక్రమంగా అందే పరిస్థితి లేదు. రిటర్నబుల్ ప్లాట్లన్నా ఇస్తే ఆ ప్లాట్లన్నా అమ్ముకుందామంటే ఆ కొత్తలో కొంతమంది అమ్ముకొని డబ్బులు అయ్యారు. ఇప్పటికీ మీరు అదే చెబుతున్నారు, ఇక్కడ రిటర్నబుల్ ప్లాట్లు కోటేశ్వర్లు అవుతారు, కోటేశ్వర్లు కాదండి, బెకార్లు అవుతున్నారు. అక్కడ రైతులందరూ బెకార్లు అవుతున్నారు. ఇది పోతే పోయింది. మళ్ళీ దాదాపు 44,000 ఎకరాలు, 46,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకోవాలనే ప్రయత్నాలు మీరు చేయడం ఇది మటుకు దుర్మార్గం అండి. ఈ భూములంతా ఎవరికి కట్టబెట్టాలా? ఉండ భూముల్లో మీరు నిర్మాణాలు చేపట్టండి. ఉండ భూముల్లో మీరు 33,000 ఎకరాలు, 18,000 ఎకరాల భూముల్లో పరిశ్రమలు తీసుకురండి. ఆడికి నుంచి పరిశ్రమలు తీసుకొచ్చి గుంటూరుకి మంచి పేరు తేండి. గుంటూరుకి గతంలో గొప్ప విలువ ఉంది, చరిత్ర ఉంది. ఆ ప్రాంతంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు పరిపాలన చేసి అక్కడ ప్రజలను సుభిక్షంగా చేశాడు. కొండవీటి ప్రాంతంలో రెడ్డి రాజులు పరిపాలన చేసి ఆ ప్రాంతం ఇది చేశారు. పల్నాటి ప్రాంతంలో బ్రహ్మనాయుడు పరిపాలన చేసి ప్రజలను సుభిక్షంగా చేశాడు. అందరూ ఏకతాటి సిద్ధాంతం, సహపంక్తి భోజన సిద్ధాంతం పెట్టి బ్రహ్మాండంగా పరిపాలన చేశారు. అటువంటి చరిత్ర ఉండ గుంటూరు జిల్లాని ఇలా భ్రష్టు పట్టించే పరిస్థితిలో మీరున్నారు. 33,000 ఎకరాల్లో ఒక్క పరిశ్రమ అయినా తీసుకొచ్చారా గత 5 ఏళ్లలో కానీ, ఈ 1.5 సంవత్సరంలో కానీ? ఎందుకు ప్రతి పరిశ్రమని వైజాగ్ తరలిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి చేస్తేనేమో తప్ప, మీరు చేస్తేనేమో ఒప్ప. అంటే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక రాజధాని చేసి అక్కడ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడదామని ఆయన చెబితే దాన్ని వ్యతిరేకించారు. ఇవాళ మీరు ప్రతి చిన్న అవకాశాన్ని కూడా వైజాగ్ తరలిస్తున్నారు. ఎందుకు ఇక్కడ పెట్టండి పరిశ్రమలు? ఒక పారిశ్రామికవేత్తకు 1000 ఎకరాలు ఇచ్చి పరిశ్రమ పెట్టమనండి, ఇక్కడ ప్రజలకు ఉపాధి కలుగుద్ది. మీరు ప్లాట్లు ఇచ్చిన రైతులకి ఉద్యోగాల కల్పన జరుగుద్ది. ఉద్యోగ కల్పన లేదు, పరిశ్రమలు పెట్టే పరిస్థితి లేదు. ఏ కాడికి ఇక్కడ ప్రజలను మభ్యపెట్టి ఈ ప్రాంతాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటందుకు మీకు సంబంధించిన వ్యక్తులకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో నేటికి ప్రజలను మభ్య మీరు వచ్చే 5 ఏళ్లలో కూడా అమరావతిలో మీరు ఏమీ చేయలేరని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రజలను మోసం చేయడం, ప్రజలను మభ్యపెట్టడం, వ్యవస్థలను మోసం చేయడం తప్ప మీరు ఇంకోటి ఏం ఏ ఒక్క బ్యాంక్ అన్నా శంకుస్థాపన పునాది తీయమనండి, చూద్దాం.
కేంద్ర కార్యాలయాలు ఎక్కడుండాలండి? సిటీస్లో ఉండాలా, ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలా. లేకపోతే అది వైజాగ్, విజయవాడ, గుంటూరు సిటీస్లో ఇస్తే మీరు అక్కడ సెక్యూర్ చేసి ఇవ్వండి, తప్పులేదు, మేము కూడా గర్వంగా మీకు సపోర్ట్ చేస్తాం. అట్లా కాకుండా యాన్నో పొలాల్లోనో, ఒక కృష్ణానది పక్కనో, నీళ్ళు వచ్చే ప్రాంతంలోనో మీరు కేంద్ర కార్యాలయాలు కట్టమని 15 బ్యాంకులని కేంద్రం ద్వారా తెచ్చుకొని పెట్టినంత మాత్రాన అవి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందని ఎవ్వరూ ఊహించట్లేదండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి 29 గ్రామాల రైతులు మీకు ఆ రోజు అనుకూలంగా అయితే ఏదైతే పాదయాత్ర చేశారో అమరావతి టు తిరుపతి అని, మళ్ళీ వాళ్ళు అదే నేపథ్యంలో ముందుకు సాగటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయం మీకు ఇంటెలిజెన్సీ ద్వారా తెలిసి ఈ ప్రయత్నాలు వాళ్ళని మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఏమైనా ఒక పరిశ్రమ అమరావతి ప్రాంతంలో ఒక పరిశ్రమ పెట్టినట్టు, ఒక 1000 మందికి ఉపాధి కల్పించినట్టు మీరు ఏమైనా చూపించగలుగుతారా? గత 5 సంవత్సరాల్లో చూపించలేరు, ఇప్పుడు చూపించలేరు. ఇప్పుడైనా మీరు అనేక రకాలైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకున్నామన్నారు. గత 5 ఏళ్ల ఎంఓయూల్లో ఎన్ని ఉద్యోగాలు కల్పన చేశారు? మీరు లెక్కల పరంగా చెప్పగలుగుతారా? అదే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు సచివాలయాలను ప్రారంభించి ప్రభుత్వ ఉద్యోగాలే దాదాపు 1,30,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. 1,30,000 కుటుంబాలు ఇప్పుడు ఆయన పేరు చెప్పుకొని బతుకుతాం. మీరు అటువంటి కార్యక్రమం ఏమన్నా చేశారా? నేటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు మీరు? ఇవ్వలేదు. అనేక పరిశ్రమల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పరిశ్రమలు కానీ సీపోర్ట్లు కానీ వీటి ద్వారా చాలా మందికి ఉపాధి కల్పించారు. మీరు ఎక్కడ ఉపాధి కల్పించిన ఏదో లక్షల లక్షలు 20 లక్షల మందికి ఉద్యోగాలని చెబుతున్నారు. మీరు 1 లక్ష మందికి ఉద్యోగాలు కల్పన చేసినట్టు మీరు చూపించగలుగుతారా? ఆ అవకాశం మీకు లేనే లేదు. పేపర్లలో, హోటళ్ళ, ఫంక్షన్ హాల్స్లో అందరినీ కూడబెట్టి వాళ్ళందరికీ మంచి విలువైన భోజనాలు పెట్టి సంతకాలు పెట్టించుకొని ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెబుతున్నారు. ఇది మీకు తగున? ఇంత సీనియారిటీ ఉన్న రాజకీయ నాయకులు అయిన మీరు, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి మీరు, ఇన్నిసార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేసినటువంటి మీరు ప్రజల నాడి తెలిసి ప్రజలను మోసగించడం పద్ధతి కాదండి. మీరు ఇప్పటికైనా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. వెనక్కి తిరిగి చూసుకొని ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో గమనించండి. వెన్నుపోటు పొడవడానికి ప్రజలందరూ పనికిరారండి. గతంలో నేను ఎవరినో మా మామనే వెన్నుపోటు పొడిచాను అని చెప్పుకోవచ్చు, కానీ ఇవాళ ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు, 29 గ్రామాల ప్రజలు వేల సంఖ్య, లక్షల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళని వెన్నుపోటు మాయమాటలతో వెన్నుపోటు పొడవాలంటే ప్రజా ఉద్యమం వస్తుందండి. మీరు లేపిన ప్రజా ఉద్యమమే మిమ్మల్ని అదే కాటేసుద్ది. మీరు పంపిన పాములే మీకు ఎదురు తిరుగుతాయి. ఎవరైతే ఇక్కడ వ్యవసాయం చేయకుండా హైదరాబాద్ సిటీలోనో, విజయవాడ సిటీలోనో, గుంటూరు సిటీలోనో బతుకుతూ మీ ఉద్యమానికి తోడ్పాటు చేశారో వాళ్ళే మీకు ఎదురు తిరిగే పరిస్థితి ఇంకా కొంతకాలానికి వచ్చు. ఖచ్చితంగా ఈ పరిస్థితి తెచ్చుకోబాకండి. ముందు రాజధాని ప్రాంతంలో 33,000 ఎకరాల్లో మీరు రోడ్ల నిర్మాణం చెయ్యండి. రోడ్ల నిర్మాణం చేస్తే ప్రతి రైతు సంతోషపడతాడు. ఇవాళ కాకపోతే ఇంకా 4 రోజులకైనా మన ప్లాట్ వస్తుంది, మన ప్లాట్కు సరైన నిర్మాణాలు చేసుకుంటే సరైన ఆదాయం వస్తుందనే ఆలోచన ఉంటుంది. అటువంటిది ఏమీ నేటి వరకు లేదు. లేకపోగా ప్రజలు ఉవ్వెత్తున ఉద్యమం వచ్చుద్దనే సందర్భంలో ఏదో ఒకటి మీరు ఇట్లా ఈ రకంగా చేసి బ్యాంకులు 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 బ్యాంకుల వాళ్ళు హెడ్ ఆఫీసులు ఆడ ఎందుకు పెట్టుకుంటారండి? ఇప్పుడు విశాఖపట్నంలో ఉండే హెడ్ ఆఫీసులు అయ్యేం తెచ్చుకొని ఇక్కడ కట్టుకుంటారా? మీరు భూములు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు కట్టుకోరు. ఆ భూములు మళ్ళీ సంవత్సరం తర్వాత 2 ఏళ్ళ సంవత్సరాన్ని బ్యాంకులు రిటర్న్ చేసి మన వాళ్ళకి ఎవరికో వాళ్ళకి రియల్ ఎస్టేట్ కిందనో లేకపోతే ఇంకొకటి కింద ఏదో ఒకటి ఒక సాగు చెప్పి ఒక కంపెనీకి అప్పచెప్పటం, ఊరు పేరు లేని కంపెనీలకి ఇప్పుడు అప్పచెబుతున్నారుగా. అట్నే ఇక్కడ కూడా మంచి పరిశ్రమలు తీసుకురండి. ఓ 2-3 పరిశ్రమలు తీసుకొస్తే అమరావతి ప్రాంతానికి ఉపయోగం జరుగుతుంది. స్థానికులైనటువంటి ప్రజలందరికీ, నిర్భాగ్యులైనటువంటి ప్రజలందరికీ, మీకు భూములు ఇచ్చి కంట నీరు పెడుతున్నటువంటి ప్రజలందరికీ ఉపాధి అవకాశం కలుగుతుంది. దయచేసి ఈ రకంగా ఆలోచించండి. అంతేగాని గతాయన దుర్మార్గం చేశాడు, గత ప్రభుత్వం దౌర్జన్యం చేసింది, గత ప్రభుత్వం దుష్టపాలన చేసింది, ఇంకా ఎన్నాళ్ళు తిడతారండి మీరు? తిడితే సంవత్సరంన్నర నుంచి తిడతానే ఉన్నారు. ఇంకా తిట్టుకోండి, ప్రజలకు అర్థమవుతుంది మీరు చేయక వాడిని తిడుతున్నారు, వాళ్ళని తిడుతున్నారని, మీరు చేయక జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారనేది అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడు కడుపు ఆకలి తెలుసుకొని వాళ్ళ ఆకలి తీర్చినటువంటి ఏకైక వ్యక్తి అండి, ఏకైక ముఖ్యమంత్రి. ప్రపంచంలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎవ్వరు ఏ పరిపాలనా దక్షుడు ఆ పని చేయలే. ఆయన సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని సామాన్యుడు ఆకలి 3 పూట్ల అన్నం తినలేని వ్యక్తికి 3 పూట్ల అన్నం పెట్టగలిగినటువంటి ఏకైక వ్యక్తి. అటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి 40% ఓటింగ్ నేటికి స్టాండర్డ్గా ఉంది. నీ బోటి నా బోటి అగ్రకులాల వాళ్ళందరూ మోసం చేస్తే చెయ్యొచ్చు, కానీ ఆయన అంటి పెట్టుకొని కొన్ని వర్గాలు ఎప్పటికీ ఎప్పటికీ అంతే ఉంటాయి. ఆయన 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 కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని మీరు ఏమీ చేయలేరు. మీరు మంచి పని చేస్తే దాన్ని అధిగమించవచ్చు. మీరు మంచి పని చేసే అలవాటు మీకు లేనే లేదు. నాడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు చెప్పాడు, చంద్రబాబు నాయుడు నిజం చెబితే తల వెయ్యి ఒక్కలవుద్దని. అట్నే ఉంది ఇప్పుడు పరిస్థితి. ప్రజలను మోసం చేయబాకండి, వ్యవస్థలను మోసం చేయబాకండి. మీ మాటలు నమ్మి కేంద్ర మంత్రులు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయొచ్చేమో, కానీ ఆ శంకుస్థాపన చేసినటువంటి భూముల్లో కట్టడాలు జరిగే పని అయితే కానే కాదు. ఏ ఒక్క బ్యాంకు హెడ్ ఆఫీస్ ఆ పొలాల్లో పెట్టరు. కారణం, సరైన రోడ్ల మార్గం లేదు, సరైన రైలు మార్గం లేదు, సరైన విమాన మార్గం లేదు. అదేమంటే నేను 1600 ఎకరాలు రైల్వే స్టేషన్ నిమిత్తం ఇస్తున్నానని అన్నారు. ఒక 500-600 ఎకరాలు విమానాశ్రయానికి ఇస్తున్నా అన్నారు. ఎప్పుడు జరగాల, ఎప్పుడు చేయాలా? జరిగే పనేనా? సింగపూరు మంత్రులు వచ్చారు, వాళ్ళు మేము ఇక్కడ పని చేయలేమని చెప్పిపోయిన సంగతి మీకు మొన్నదే. ఇంకా ఎందుకంటే ప్రజలను మభ్య పెడతారు. పరిపాలన సక్రమంగా చేయండి, ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి, ప్రజల అవసరాలు తీర్చండి. ముఖ్యంగా 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులు కన్నీళ్లు తుడవండి, వాళ్ళు ఆనందింపజేసేటట్టు చేయండి. చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని భుజానెత్తుకుని ఊరేగిస్తారు. అట్లా కాకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు మీకు మీ ప్రభుత్వం రావడానికి ఏ ఉద్యమానికైతే తోడ్పడ్డారో వాళ్ళే మీకు వ్యతిరేకం తిరిగి మరో ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా మీరు తీసుకోబోయే 16,000 ఎకరాల రైతులు ఎవ్వరూ సుముఖంగా లేరు. సిఆర్డిఏ కార్యాలయానికి పార్టీ వ్యక్తులు 10 మందో 15 మందో వచ్చి గ్రామ సభలు పెట్టాం ఇచ్చాం అనే పరిస్థితి అక్కడ లేదు. స్థానికంగా గ్రామ సభలు పెట్టండి, ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయాన్ని నోట్ చేసుకోండి, దాని తర్వాతనే మీరు తీసుకోండి. వాళ్ళు ఇస్తే తీసుకుంటే ఎవరు కాదన్నారు. మీరు అభివృద్ధి చేస్తానంటే మొదటి దానికే అభివృద్ధి లేదు, రెండో దానికి ఏదో సామెత చెప్పినట్టుంది, అమ్మకు భోజనం పెట్టలేనోడు రెండో పిల్లతల్లికి పలావ్ తెచ్చిపెట్టాడు అన్నట్టు. దయచేసి మీరు గమనించండి, ప్రజల అవసరాలు తీర్చండి, ప్రజల మన్ననలు పొందండి. మమ్మల్ని, మా పార్టీని కానీ మా నాయకుడిని కానీ నిందించబాకండి. నిందించే కొద్దీ మేము ఎత్తున అలల్లాగా ఎగిసిపడే పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అనేది సక్రమంగా చేయండి. మీ మంత్రులు సగం మందికి ఆ ల్యాండ్ పూలింగ్ విషయంలో వ్యతిరేకత ఉంది. మీ ఉప ముఖ్యమంత్రి గారే కాదని చెప్పారు. మీరు కావాలని మళ్ళీ వాళ్ళని ఒక 2 నెలలు మభ్యపెట్టి మళ్ళీ మొదలుపెట్టారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. లేని దానికోసం పాకులాడబాకండి. లేని దానికోసం పాకులాడితే ప్రజా వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. దయచేసి గమనించగలరు.